Welcome to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి అన్న ఈ రోజు మీకోసం స్పెషల్ గా తెచ్చేసాడు జిమ్మిచ్చులో latest versions, latest digitals, latest models. So ఆ మోడల్స్ ఏంటో లుక్ చేసే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మీకు వ్యాపారం చేసుకునే వాళ్ళైతే మీకైతే మంచి మంచి వెరైటీస్ ఖచ్చితంగా మన ఛానల్ నుంచి మీకు అందజేస్తూ ఉంటాను. సో అందుకని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాయి. సో ఈ రోజు లేట్ చేయకుండా ఆ స్పెషల్ ఐటమ్స్ ఏంటో వాచ్ చేసేద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి జిమ్మిచ్చులో స్పెషల్ ఐటమ్ అండి. ఫస్ట్ ఓపెన్ చేసేస్తున్నా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో. ఫస్ట్ ఐటమ్ అండి, జిమ్మిచ్చులో స్పెషల్ ఐటమ్ ఈ రోజే లాంచ్ అయిపోయింది. కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. చూసారా, Border కూడా ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
చూడండి, మీరు బార్డర్ గమనించినట్టయితే చాలా చాలా స్పెషల్ గా పర్ల్స్ వర్క్ అండ్ మోతీ వర్క్ తో వస్తుంది. ఈ స్పెషల్ బార్డర్ అయితే చాలా చాలా హెవీ ప్రైస్ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. సో ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ ఇంకా స్పెషల్ గా ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ అండి. ఇది సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ బ్యూటిఫుల్ జిమ్మిచ్చు స్పెషల్ శారీకి beautiful special blouse.
All over మనకి వచ్చేసరికి సీక్వెన్స్.
బ్లౌజ్ కూడా బార్డర్ కూడా చాలా హెవీ వస్తుందండి. జిమ్మిచ్చులో కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ వచ్చేసింది. కానీ ప్రైసెస్ అయితే చాలా చాలా తగ్గిపోయినాయి, గమనించండి.
Super.
Customers ఎక్కువ ధరలు కొని మోసపోవద్దు. ప్రైసెస్ అయితే చాలా డౌన్ అయిపోయింది జిమ్మిచ్చులో. కానీ క్లాత్ మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను. ప్రైసెస్ మటుకు చాలా తక్కువ ప్రైసెస్ ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్న ధర సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో. కలర్స్ కూడా ఒక్కసారి వాచ్ చేసేయండి. సిక్స్ కలర్స్ కూడా అన్ని main కలర్సే, అన్ని కొత్త Colours, కొత్త వెరైటీ, కొత్త మోడల్స్.
So peach colour, sea green. Yes sir.
చూడండి, సిక్స్ కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. చూడండి, సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్స్ తో.
Wow.
కానీ ప్రైస్ అయితే మీకోసం చాలా చాలా తగ్గించేసామండి. కేవలం 709 రూపాయలు మాత్రమే.
Yes sir.
First quality ఉంటుందండి జిమ్మిచ్చులో. కేవలం 709, 709 రూపాయలకి six colour special matching. So జిమ్మిచ్చులో మరొక కొత్త వెరైటీ వచ్చేసిందండి. ఆ వెరైటీని చాలా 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 అద్భుతంగా ఉంది. చూడండి, జిమ్మిచ్చులో ఫస్ట్ టైం మీకు ఇస్తున్నాను.
Sir, next sir.
Next వచ్చేసి జిమ్మిచ్చులో ఫస్ట్ టైం ఇస్తున్నాను మీకోసం క్రష్ మోడల్.
Crush జిమ్మీచూలో.
yeah, జిమ్మిచ్చులో first time ఇస్తున్నాను క్రష్ మోడల్.
My God,
ప్లస్ బార్డర్ కూడా చూడండి, చాలా చాలా స్పెషల్ లేస్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
యాంటిక్ షేడెడ్లో షైనింగ్గా ఉంది, బాగుంది. యాంటిక్ షైనింగ్ ఉంది బాగా.
కొత్త మోడల్, కొత్త వెరైటీస్. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి.
So Jimmy Choo.
మీకు మంచి మంచి మోడల్స్ అతి తక్కువ ధరలకే దొరుకుతాయి.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి దీని బ్లౌజ్ ఇంకా అద్భుతంగా ఉందండి. ఇది వచ్చేసి యాంటిక్ అంటారు దీన్ని.
Yes sir.
జిమ్మిచ్చిలో స్పెషల్ గా క్రష్ మోడల్లో Antique special blouse.
Crush. Really sir, చాలా బాగుంది.
చాలా చాలా కొత్తగా ఉంటుంది, చాలా చాలా Latest గా ఉంటుంది వెరైటీ.
Wow, amazing.
ఇది కూడా సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అన్ని కూడా latest colours, latest models, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్.
Radium colours. Really sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా మీకోసం ఇంకా ఇంకా స్పెషల్ గా ఈ ఐటమ్ ఇట్లా బాక్స్ లో రెడీగా ఉంది.
Box packing.
ఈ బాక్స్ ఐటమ్, ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుందండి.
Plastic బాక్స్డ్.
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ మీకోసం అందిస్తున్నాను. కేవలం 609 రూపీస్, 609 రూపాయలకి ఈ స్పెషల్ జిమ్మిచ్చులో crush model.
Yes sir.
Next మరొక స్పెషల్ వాచ్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచ్చులో డిజిటల్ స్పెషల్ అండి. ఈ ఐటమ్ కొత్తది కొత్తది కొత్తది, ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Wow!
ఇప్పటి వరకు మీరైతే ఖచ్చితంగా చూసుంటారు. సో మీకోసం స్పెషల్ గా తెచ్చేసాము ఈ ఐటమ్ డిజిటల్లో. చాలా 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 జిమ్మిచ్చులో Special, ఇది జిమ్మిచ్చులో స్పెషల్ డిజిటల్ చూడండి,
Wow! Yes sir. సో జిమ్మిచూలో మనకి లేటెస్ట్గా వచ్చిన డిజిటల్స్ అన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దండి. ఆల్మోస్ట్ మనం ఇప్పటివరకు ప్లెయిన్ అండ్ సిరోస్కి స్టోను, లేసులు ఇవే చూసాం కదా. సో ఫస్ట్ టైం మనం అందిస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి డిజిటల్. వావ్, అమేజింగ్ ఉంది అసలు, చాలా చాలా బాగుందండి. Very light weight and yes sir, పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. జిమ్మిచ్చులో ఫస్ట్ టైం మీకు ఇచ్చేస్తున్న డిజిటల్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Oh, colour fantastic అండి.
దీనికి బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపించేస్తాను మీకు.
Yes sir.
చూడండి బ్లౌజ్,
Wow, super అండి. జిమ్మీ చూలో ఏం కొత్త డిజైన్స్ అడుగుతూనే ఉన్నారు, అలానే ఇస్తూనే ఉన్నాం మనము యాపిల్ లాగా.
రకరకాల డిజైన్స్ వెరైటీస్ వస్తున్నాయి. కానీ మీకు జిమ్మిచ్చులో number of models, number of varieties మన దగ్గర ఉన్నాయి. దీంట్లో ఇంకా లేటెస్ట్ గా వచ్చిన జిమ్మిచ్చులో డిజిటల్ ఈ ఐటమ్ చూడండి. ఇదైతే 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
చాలా కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసరికి బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును.
మీరు గమనించినట్టయితే కొత్త బార్డర్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, ఇలా స్పెషల్ గా 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
ఎస్ సార్.
ఆ కలర్స్ ఏంటి మనం రియల్ గా చూసేద్దాం.
కలర్స్ కూడా అదుర్స్ అండి, చాలా బాగుంది కేటలాగ్ మాత్రం. పీచ్, వైలెట్, yes sir, green.
చాలా చాలా special item, Special model వస్తుంది. సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ ఐటమ్ మీకు ప్రత్యేకంగా స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్ కేవలం 689 రూపీస్ మాత్రమే, 689 రూపాయలు మాత్రమే ఈ జిమ్మిచ్చులో స్పెషల్ డిజిటల్.
బా. Yes sir.
నెక్స్ట్ మరొక ఐటమ్ వాచ్ చేద్దాం.
Sure sir.
Next వచ్చేసి డిజిటల్ అండి.
వావ్, ఈ colourful combination.
నెక్స్ట్ వచ్చేసి మీకు అందిస్తున్నాను digital special Item. దీంట్లో వచ్చేసి బార్డర్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. చాలా హెవీ బార్డర్ తో సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం పళ్ళు, బ్లౌజ్ అన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను.
Border special. Sari అంతా కూడా ఓవరాల్గా న్యూ డిజైన్ కాబట్టి ఒకసారి ఫుల్ వాచ్ చేయండి.
పళ్ళు,
పళ్ళు చాలా బిగ్ పళ్ళు వచ్చింది. అండ్ then మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ మీద అంతా కూడా చాకో సీక్వెన్స్ వర్క్ ఆల్ over sari.
Sari అయితే చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ Item వచ్చేసరికి శారీలో కూడా కంప్లీట్ గా డిజిటల్ లైన్స్, డిజిటల్ శారీలో లైన్స్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Yes sir. కంప్లీట్గా. Yes sir.
Border అయితే చాలా చాలా హెవీగా ఉంటుంది, చాలా చాలా special గా ఉంటుంది.
Especially
సో ఈ ఐటమ్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ తెచ్చిపెట్టే ఐటమ్ అండి.
very nice అండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి చాలా చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ అయితే డిజైన్ ఒకసారి చూడండి, కలర్ మ్యాచింగ్ నేను చూపించేస్తాను మీకోసం.
ఎస్ సార్. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
8 రంగులు మిస్ చేసుకోవద్దు.
8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Wow, okay sir.
Two colour special matching.
Okay, ఇప్పుడు 3 వచ్చేసాం.
నెక్స్ట్ వచ్చేసి Grey and violet.
Yes sir.
చాలా చాలా బాగుంటుంది శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Super.
నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీన్.
పెసర గ్రీన్.
చాలా అంతా కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి.
Yes sir.
Next వచ్చేసరికి 8 colour special matching తో వస్తుంది.
పక్కా contrast.
కలర్ మ్యాచింగ్ చూసారు కదా, అద్భుతంగా ఉంటుంది.
Super.
కలర్ మ్యాచింగ్ వచ్చేసి సూపర్ గా ఉంటుంది. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 379, అంటే 379 రూపాయలు మాత్రమే. డిజిటల్ లో heavy sequence border, heavy sequence work.
Yes sir.
So ఇవన్నీ కూడా మీకు రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకైతే మీకు ఖచ్చితంగా మంచి ప్రాఫిట్, మంచి లాభాలు తెచ్చి పెడతాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. దగ్గరలో ఉంటే స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్ ఏంటో చూద్దాం.
Okay sir. Sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్, మరొక స్పెషల్ మోడల్ అండి. ఈ ఐటమ్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఇది వచ్చేసి ప్యూర్ లక్ష్మీపతి జార్జెట్ మోడల్లో వస్తుందండి.
So ఈ material.
ఇది లేటెస్ట్ Prints అండి. వీటిని వర్లిన్ ప్రింట్స్ అని అంటారు. చాలా లేటెస్ట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి, డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్. ఈ ఐటమ్ కి మీకు ఒక స్పెషల్ బ్లౌజ్ తో ఇస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఫుల్లీ ఫర్ వస్తుంది, సీక్వెన్స్ లైన్స్ వర్క్ వస్తుంది.
Yes sir.
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. చూడండి బ్లౌజ్ చూడండి, సూపర్ గా ఉంటుందండి.
పక్కా కాంట్రాస్ట్ వైట్ మీద తీసుకున్నారు. ఇప్పుడు వైట్ బ్లౌజెస్ అనేవి.
ఈ Warli prints లో ఇది ఒక కొత్త డిజైన్, కొత్త మోడల్.
Yes sir.
కానీ కలర్స్ మ్యాచింగ్ మటుకి అదిరిపోతుందండి. కలర్స్ మ్యాచింగ్ చూడండి, అన్ని మెయిన్ కలర్స్ మ్యాచింగ్ గా వస్తుంది.
Yes sir. డార్క్ డార్క్కి వైట్ బాగా కనిపిస్తుంది.
మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ చూడండి. 6 కలర్స్ కూడా main colours matching, 6 colours లో అవైలబుల్ ఉందండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను Surat Bombay డిస్కౌంట్ నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం 309, 309 రూపాయలు మాత్రమే.
Wow, కేవలం.
చూడండి, ఐటమ్స్ కూడా అదిరిపోతాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
చాలా చాలా సార్.
నెక్స్ట్ లంగావని సెట్స్ ఆఫర్ ఐటమ్
లంగా ఓణీల్లో మనకి హాఫ్ శారీస్లో ఆఫర్ ఐటమ్ అండి.
చూడండి, చాలా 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 ఇది డిజిటల్ crush వస్తుంది.
Actually crushed.
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అనేది ఇటు సైడ్ ఉంటుంది.
మనకి yes sir.
చాలా మంది ఏంటంటే ఇట్లా చూపిస్తుంటే బ్లౌజ్ ఎక్కడ ఉందా అని అడుగుతున్నారు.
Blouse. Yes sir. Yes sir.
So blouse వచ్చేసరికి బ్యాక్ సైడ్ లంగాకి ఇటు సైడ్
సో లైనింగ్ అనేది మనకి ఒక లైన్ లాగా స్టిక్ చేశారండి.
ఇట్లాగా స్టిచ్ చేస్తారు. బ్లౌజ్ అనేది ఇటువైపు వస్తుంది.
మనం ఇటువైపు వస్తుంది, లోపల లైనింగ్.
చూడండి, చాలా స్పెషల్ ఐటమ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అబ్బా, కలర్ఫుల్గా ఉంది. క్రీమ్ కలర్ మీద మనకు వచ్చరికి డిజిటల్తో మనకంతా కూడా పింక్ కలర్ కాంట్రాస్ట్ పెద్దది.
వచ్చేసి దుప్పట్టా అయితే ఇంకా స్పెషల్ గా ఉంటుంది.
ఓడి అంటే ఇవి స్టెప్స్ కూడా ఎక్కువ పడతాయి, వెడల్పు ఎక్కువ ఉంది.
చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇస్తున్నాను చాలా చాలా ఛాన్స్ ప్రైస్.
Yes sir.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్. 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది ఈ ఐటమ్. ఇలాంటి ఆఫర్ ఐటమ్స్, ఇలాంటి మోడల్స్ అయితే మన దగ్గర బోల్డ్ అండ్ ఉన్నాయి వెరైటీస్. కానీ మీకోసం ఒక స్పెషల్ గా చూపిస్తున్నాను చూడండి.
Okay.
4 colour special matching తో వస్తుంది ఈ item వచ్చేసరికి.
Maroon red, wine, navy blue, pink.
ఈ ఐటమ్ మీకోసం చాలా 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 ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం 399.
Super sir. Super sir price రియల్లీ.
నమ్మశక్యం కానీ ధర కదా. ఇప్పుడు కూడా ఆన్లైన్ కానీ మార్కెట్ కానీ బయట ఎక్కడైనా కానీ 600 700 అమ్ముతున్నారు. మీకోసం ఇది ఆఫర్ ఐటమ్ కింద ఇస్తున్న కేవలం 399 అంటే 399 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్.
అస్సలు మిస్ అవ్వద్దండి.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి.
Really sir.
దీంట్లో మొత్తం 16 డిజైన్స్ ఉన్నాయి.
16.
16 డిజైన్స్ మనం వీడియోలో షేర్ చేయలేం కదా.
Yes sir.
ఎక్కువ చూడాలి ఆ డిజైన్స్ అన్ని కావాలనుకుంటే గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. లేదనుకుంటే దూరంగా ఉంటే మటుకు చక్కగా ఆన్లైన్లో మీకు ఏమేం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం ఇస్తున్నాం కేవలం 399 రూపీస్ మాత్రమే.
365 నడిచే item cotton item.
Yes sir.
So cotton లో కూడా ఎప్పటికప్పుడు మోడల్స్, వెరైటీస్ చూపిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు ఫ్రెష్ గా వచ్చిన ఒక స్పెషల్ కాటన్ ఐటమ్ మీకోసం.
Okay sir.
ఇది వచ్చేసి కృష్ణా కాటన్ అంటారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
Okay.
Pure 100% cotton వస్తుంది.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ చూడండి. మొత్తం 10 డిజైన్స్ వస్తాయండి దీంట్లో.
Yes sir.
10 designs కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ డిజైన్ ప్రైస్ అయితే కేవలం 279. చీర జాకెట్ అండి, విత్ బ్లౌజ్ తో వస్తుంది. ప్యూర్ కాటన్. 10 డిజైన్స్ ఉంటే 10 డిజైన్స్ మీకు ఇప్పుడు షేర్ చేస్తాను.
Sure sir.
Price వచ్చేసరికి 279 రూపాయలు. ఓకేనా? ఫస్ట్ డిజైన్ అంటే చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఓకే. సో ఎవ్రీ డిజైన్ కి మనకి టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. డిజైన్స్ చాలా స్పెషల్ గా ఉంటాయండి.
Second design.
Second one. Okay.
Next వచ్చేసి digital design.
Digital.
Third design.
Third one.
అన్ని కూడా డిజైన్స్ చాలా కొత్త డిజైన్స్, చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. Next design. Fourth design Kalamkari.
Okay. Wow! Kalamkari.
మొత్తం 20 వస్తాయండి. 10 డిజైన్స్, డిజైన్ కి 2 2 ఉంటాయి.
బాపు బొమ్మ స్టైల్లో బాగుంది.
10 డిజైన్స్ అంటే 20 వస్తాయి.
Yes sir.
చక్కగా 20 తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 279 రూపీస్ మాత్రమే. లేదన్నా మన చిన్న చిన్న ఇంట్లో వ్యాపారాలు, చిన్న షాపు అనుకుంటే, ఆల్రెడీ 2-3 ఐటమ్స్ బుక్ చేసా కదన్నా, బడ్జెట్ లేదనుకుంటే 10 శారీస్ తీసుకున్నా సేమ్ ప్రైస్ ఉంటుంది.
Okay sir.
కేవలం 279. 10 తీసుకున్నా కూడా సపోర్ట్ చేద్దాము. కేవలం 279 రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ అయితే 20 colour matching, 10 designs.
Okay sir. 10 designs.
Next design సరేగా చూడండి.
Yes sir.
ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
Chikoo border special.
చాలా చాలా అన్ని కూడా latest design, latest models. Next design Moina బోటా, చాలా చాలా బాగుంటుంది.
Wow!
Special design.
Okay.
Next వచ్చేసి ఇది ఇంకా బాగుంది. ఇది చాలా చాలా హెవీ బార్డర్ వస్తుంది.
Yes sir. Double border కూడా వచ్చింది.
చూడండి, డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త డిజైన్స్. ఈ ఐటమ్ అన్ని కూడా కేవలం మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం 279 రూపాయలు మాత్రమే. చూడండి, నెక్స్ట్ ఇక ఇక్కత్ పోచంపల్లి.
Yes sir.
చూసారు కదా, 10 designs, totally 20 saris.
Yes sir.
So price మాత్రం మీకు అందరికీ అందుబాటులో ఉన్న ప్రైస్ కేవలం 279 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next ఇంకా స్పెషల్ మోడల్స్, ఇంకా ఇలాంటి వెరైటీస్, ఇలాంటి మోడల్స్ కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ని విజిట్ చేయాలా. ఇంకా ఇవే కాకుండా ఇంకా మన దగ్గర మీనా కాటన్ శారీస్, ఇంకా పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్స్, ఇదిగోండి క్యాట్లాగ్స్, ఇంకా మోడల్స్, రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్. స్టార్టింగ్ ప్రైస్ 125 రూపాయల నుంచి అయితే శారీస్ మన దగ్గర రెడీగా ఉంటాయి. సో ఇంకా ఇవన్నీ చూడాలి, ఇంకా మన షాప్ నుంచి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కలెక్షన్ చూడాలంటే మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వెరైటీస్ మీకోసం ఖచ్చితంగా అందిస్తాము. మన ఛానల్ పేరు, షాప్ పేరు ఒకటేనండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్తో, మరొక స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. Surat Bombay discount store, Guntur. ఈ వీడియో ఇప్పటివరకు ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.